హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel AERONICA VLOGS. ఈ శ్రావణమాసం శుభ సందర్భంగా మా అపార్ట్మెంట్ వాళ్ళందరం కూడా ఇలా వడిబియ్యం పోసుకోవడం జరిగింది ఈరోజు. శ్రావణమాసం అంటేనే ఆ లక్ష్మీనారాయణకి ఎంతో ప్రీతికరమైన మాసం అని అంటారు. అలాంటి మాసంలో మేము ప్రతి సంవత్సరం కూడా ఇలా ఆడవాళ్ళందరం కూడా కలిసి వడిబియ్యాన్ని పోసుకోవడం జరుగుతూ ఉంటుంది. వీలైన వాళ్ళు వాళ్ళకి తోచినంతలో అమ్మవారికి ప్రసాదాలు చేసుకుని తీసుకొస్తూ ఉంటారు. అమ్మవారికి నివేదించిన తర్వాత మేము దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తాము. అలాగే వచ్చిన వాళ్ళకి కూడా మేము అక్కడ గుళ్ళో ప్రసాదంగా పెడుతూ ఉంటాము. ఇలా ప్రతి ఏడు కూడా శ్రావణ మాసంలో అలాగే ఆషాఢ మాసంలో కూడా మేము వడి బియ్యం పోసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా మొదట అఖండ దీపాన్ని వెలిగించుకొని అందరం కూడా కలిసి చక్కగా ఈ అఖండ దీపం వెలిగిస్తామండి. ఇలా అందరం వెలిగించిన దీపాన్ని ఎంతో పవిత్రంగా మేము తల మీద పెట్టుకొని అమ్మవారి గుడికి తీసుకుని వెళ్ళి అక్కడ అమ్మవారి దగ్గర చేర్చడం జరుగుతుంది. ఆషాఢ మాసం అలాగే ఈ శ్రావణ మాసం అంటే మన ఆడవారందరికీ కూడా ఎంతో ఇష్టం కదా. ఎందుకంటే ఆషాఢ మాసంలో చక్కగా అమ్మవారి గుళ్ళన్నీ కూడా ఎంతో కలకల్లాడుతూ బోనాలతో సందడిగా ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అని, రాఖీ పౌర్ణమని, కృష్ణాష్టమని మరెన్నో పండుగలు ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు తాంబూలాలు ఇచ్చుకుంటూ ఒకరికొకళ్ళు ఇంట్లో వెళ్తూ ఎంతో ఆనందంగా సంతోషంగా గడిపే మాసం ఇది. అలాంటి పవిత్రమైన మాసంలో మేమందరం కూడా ప్రతి ఏడు ఇలా చక్కగా సామూహికంగా ఇలా వడిబియ్యాన్ని కలుపుకొని గుడికి వెళ్ళి చక్కగా అక్కడ అమ్మవారి దర్శనం చేసుకుని ఇలా వస్తూ ఉంటాము. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరం ఎంతో సరదాగా ఎంతో పవిత్రంగా కూడా ఈ అమ్మవారి వడిబియ్యాన్ని మేము పోసుకోవడం జరుగుతుంది. పొద్దున్నే లేచిన దగ్గర నుంచి మనం మన చుట్టుపక్కల వాళ్ళతోనే ఎక్కువగా ఉంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మన చుట్టాల కంటే కూడా ఎక్కువ చనువుగా ఎక్కువగా సరదాగా వీళ్ళతోనే మనం అన్నీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. మా అపార్ట్మెంట్లో మేము ఎన్నో ఏళ్ళుగా అందరం కలిసిమెలిసి ఇలా ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు అందరం కలిసి ఒక దగ్గరికి వెళ్ళడము చక్కగా చాలా సరదాగా ఉంటూ ఉంటుందండి.
ఇలా తను తల మీద దీపాన్ని పెట్టుకొని చెప్పులు లేకుండా అలా గుడి దాకా నడుచుకుంటూ వచ్చి అమ్మవారి దగ్గర చేర్చింది. ఇంకా మేమందరం కూడా తీసుకున్న వస్తువులందరం కూడా ఒక్కొక్కటిగా పట్టుకొని గుడికి సరదాగా ఇంకా బయలుదేరామండి. ఇలా చక్కగా దేవుడి నామస్మరణ చేసుకుంటూ అమ్మవారి స్మరణ చేసుకుంటూ అందరం కూడా చెప్పులు లేకుండా చక్కగా గుడికి చేరుకోవడం జరిగింది. ఇదే మా గుడి, నల్ల పోచమ్మ ఆలయం. ఇలా గుడిలోకి చేరగానే అందరం కూడా అమ్మవారికి ఇలా పసుపు నీళ్ళతో వారపోయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కళ్ళం కూడా ఎంతమంది అయితే వచ్చామో అంతమంది వారపోస్తాము. ఎందుకంటే ఏ ఒక్కళ్ళు మిస్ అయినా మళ్ళీ మాకే బాధ వేస్తుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళని అడుగుతూ ఉంటాం, మీరు పోసారా, మీరు చేశారా అని. సో అలా వారపోసిన తర్వాత ఇదిగోండి అమ్మవారి దర్శనం ఎంత బాగా అలంకరించారో ఈరోజు. చాలా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది ఈ టెంపుల్. ఇంకా ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు. ఇది నాగోల్ అంటే కొత్తపేట దగ్గర ఉంటుందండి నల్ల పోచమ్మ ఆలయం. చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్ అమ్మవారు. ఇలా మేము తీసుకొచ్చిన వస్తువులన్నీ కూడా జాకెట్ ముక్కలు కానీ, వడిబియ్యం కానీ, గాజులు, పువ్వులు అన్నీ తీసుకొని ఎవరికి తోచింది వాళ్ళు పట్టుకొని చక్కగా అందరూ అమ్మవారికి మూడు సార్లు ప్రదక్షిణ చేసుకున్నాము. చూసారా అమ్మవారు ఎంత కలగా ఉందో. ఇలా ప్రదక్షిణల అనంతరం అందరి పేరు పేరున కూడా చక్కగా పూజారి గారు అర్చన చేశారండి. ఇది మాత్రం నాకు మాకందరికీ చాలా హ్యాపీ అనిపించింది. సో ఇలా మేము ప్రతి ఒక్కరం కూడా వడి బియ్యాన్ని పోసుకున్నాము అమ్మవారి ముందు. ఇలా అమ్మవారి ముందు వడిబియ్యం పోసిన తర్వాత ఆ గుడి వాళ్ళే మాకు కొంత వడిబియ్యాన్ని మళ్ళీ బియ్యం ఇస్తారు. దాన్ని మేము మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి చక్కగా పంచుకుంటాము. ఒక గుప్పెడైనా రానియండి, అది అమ్మవారి ప్రసాదంగా భావించి తీసుకుంటాము. ఇలా వడిబియ్యం పోసుకున్న తర్వాత అందరం కూడా హారతులు ఇచ్చామండి అమ్మవారికి. చక్కగా నైవేద్యాలు తెచ్చిన ప్రసాదాలన్నీ కూడా అమ్మవారికి నివేదించిన తర్వాత హారతి ఇచ్చాము. ఒక్కొక్కళ్ళుగా ఇలా చక్కగా హారతి ఇవ్వడం జరిగింది. చాలా మనసు ప్రశాంతంగా ఉంటుందండి. చక్కగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి వడిబియ్యాన్ని పోసుకొని శ్రావణ మాసంలో హారతులు ఇచ్చి అమ్మవారిని అలా చూస్తూ అలంకరణ ఎంతో సంతోషంగా ఉంటుంది కదా మనసుకి. నల్ల పోచమ్మ తల్లి చాలా బాగా అలంకరించారండి ఈరోజు. ఈ మాసం అంతా కూడా చాలా బాగా అలంకరిస్తారు. అలా మేము ప్రసాదాలన్నీ నివేదించిన తర్వాత అమ్మవారికి గుళ్ళోనే ఇలా విస్తరాకులు తీసుకొచ్చుకున్నాము. చక్కగా అందరం కలిసి భోజనాలు చేసామండి. ప్రతి ప్రసాదం కూడా చాలా చాలా బాగా కుదిరింది. ఎందుకంటే భక్తి శ్రద్ధలతో చేసుకుని వస్తాము అమ్మవారికి. అది అమ్మవారికి నివేదించిన తర్వాత మరింత అద్భుతంగా అవుతుంది అనుకుంటాను. చాలా బాగున్నాయి. సో ఇలా మేము ఈ రోజున మా వడిబియ్యం కార్యక్రమం జరిగింది.
ఆ అమ్మవారి ఆశీస్సులు నిండుగా మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.